60వ కీర్తన చదువుకుందాం. కీర్తనల గ్రంథం, పరిశుద్ధ గ్రంథం నుంచి 60వ కీర్తన ధ్యానించుకుందాం, చదువుకుందాం. దేవా, మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెరపట్టి ఉన్నావు. నీవు కోపపడితివి, మమ్ము మరల బాగు చేయు. నీవు దేశమును కంపింపచేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు. అది వణుకుచున్నది, అది పడిపోయిన చోటులు బాగు చేయు. నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి, తూలునట్లు చేయు మద్యమును మాకు త్రాగించితివి. సత్యమును నిమిత్తము ఎత్తి పట్టుకొనుటకై నీ యందు భయభక్తులు గలవారు నీ ఒక ధ్వజము నిచ్చి ఉన్నావు. నీ ప్రియులు విమోచింపబడినట్లు, నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. తన పరిశుద్ధత తోడని దేవుడు
మాట
మాట ఇచ్చి ఉన్నాడు.
నేను హర్షించెదను.
దేవునికి మహిమ కలుగును.